Telangana రాష్ట్రంలో అనేక రకాల భూ సమస్యలతో పాటు సాదా బైనామాల ద్వారా కొనుగోలు చేసినటువంటి రైతులకి ఆ భూముల మీద హక్కులు రాకపోవడంతో చాలా కాలంగా వాటి కోసం నిరీక్షిస్తున్నటువంటి పరిస్థితి, ఆందోళన చెందుతున్న పరిస్థితి. ఈ సాదా బైనామాలు అంటే తెల్ల కాగితం మీద భూములు కొనుక్కున్నటువంటి వాళ్ళకి ఆ రిజిస్ట్రేషన్ కాకపోవడం, పాస్ పుస్తకాలు రాకపోవడం, ఈ రకమైనటువంటి పరిస్థితి ఈరోజు కూడా కొనసాగింది. దీనిపై గత ప్రభుత్వ హయాంలోనే మేము సాదా బైనామాల కొనుగోళ్ళని అన్నిటి కూడా రెగ్యులరైజ్ చేస్తామని ఒక జీవో తీసుకొచ్చినప్పటికీ దాని మీద గత 5-6 ఏళ్ళుగా హైకోర్టులో స్టే ఉండడం కారణంగా ఆ సమస్య పెండింగ్లో ఉండిపోయిన పరిస్థితి. నిన్న తెలంగాణ హైకోర్టు దాని స్టేని వేకేట్ చేస్తూ సాదా బైనామాల క్రమబద్ధీకరణకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించినటువంటి హైకోర్టులో స్టేని వేకేట్ చేయమని చెప్పి పిటిషన్ వేయడం, దాని మీద వాదనలన్నీ జరిగినాయి. అల్టిమేట్గా హైకోర్టు దీని మీద గ్రీన్ సిగ్నల్ ఇచ్చి మీరు సాదా బైనామాల ద్వారా కొనుగోలు చేసుకున్న వాళ్ళకి నిజమైన హక్కులు ఆ రకంగా అన్ని ఆధారాలు ఉంటే రెగ్యులరైజ్ చేసుకోవచ్చు అని చెప్పింది. దీని కారణంగా తెలంగాణలో పెండింగ్లో ఉన్నటువంటి లక్షలాది భూ సమస్యల్లో కొన్ని రకాల ఈ సాదా బైనామాల ద్వారా వచ్చినటువంటి సమస్యలు పరిష్కారం కావడానికి ఒక మంచి అవకాశం వచ్చింది. ఈ అవకాశాన్ని పూర్తి స్థాయిలో నిజంగా ఆ భూముల మీద స్వాధీనంలో ఉన్నటువంటి రైతులకి వాటి హక్కులు కల్పించాల్సిన బాధ్యత ఉంది. ఆ మేరకు భూ సమస్యలు కొంతమేరకైనా తగ్గే అవకాశం ఉంది. గ్రామసీమల్లో భూ వివాదాలు తగ్గే పరిస్థితి ఏర్పడుతుంది. అయితే ఈ సమస్యకు సంబంధించింది చాలా కాలంగా ఈ సమస్య కొనసాగుతుంది. ప్రత్యేకంగా ఈ సాదా బైనామాలు చాలా గ్రామాలలో భూములు కొనుగోలు, అమ్మకాలు తెల్ల కాగితం మీద రాసుకొని ఆ రకంగా భూములు అమ్ముకున్న పరిస్థితి ఉంది. ఆ కొనుక్కున్న వాళ్ళకి దాని మీద రెగ్యులరైజ్ కాకపోవడం, దాంతో ఇప్పటికి అనేక సందర్భాల్లో ఈ రకంగా తెల్ల కాగితాల మీద రాసుకొని అమ్ముకున్న వాటి మీద గత ప్రభుత్వాల హయాంలో కూడా అనేక సందర్భాల్లో ఈ సాదాబైన క్రమబద్ధీకరణ జరిగింది. అయితే గత ప్రభుత్వ హయాంలో 2016లో దీనికి సంబంధించిన అనేక దరఖాస్తులు సేకరించారు. అందులో కొన్ని సమస్యలు, కొన్ని దరఖాస్తులు పరిష్కారం చేశారు. ప్రత్యేక 2020లో గతంలో ఉన్నటువంటి భూ చట్టం 1971 ROR act ఏదైతుందో ఆ 1971 చట్టాన్ని మారుస్తూ ధరణిని తీసుకొచ్చారు 2020లో. ధరణి వచ్చిన తర్వాత ధరణి చట్టంలో అంటే ROR చట్టం 2020 దాంట్లో దీనికి సంబంధించిన సాదా బైనామాల్ని క్రమబద్ధీకరించేటువంటి అంశాలు అందులో లేవు, ఏ సెక్షన్ లేదు. దాని కారణంగా 2020లో జీవో నెంబర్ 112 ద్వారా దాదాపు 9,26,000 దరఖాస్తులు స్వీకరించారు. కాబట్టి వాటి రెగ్యులరైజ్ చేయడం కోసం ప్రయత్నం చేసినప్పుడు కొంతమంది నిర్మల్కి సంబంధించిన ఒక వ్యక్తి హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం వేశారు. ఏ చట్టం ద్వారా దీన్ని రెగ్యులరైజ్ చేస్తున్నారు, దీన్ని ఆపండి అని చెప్పి అడిగారు. సో హైకోర్టు కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని అడిగింది, మీరు ధరణిలో ఏ సెక్షన్ ప్రకారం ఏ చట్ట ప్రకారం రెగ్యులరైజ్ చేస్తున్నారంటే ధరణిలో అట్లాంటి సెక్షన్ లేదు, సాదా బైనామాలు రెగ్యులరైజ్ చేసే సెక్షన్ అందులో పొందుపరచలేదు. దాని కారణంగా ఈ దరఖాస్తులన్నీ పెండింగ్లు అయిపోయినాయి. హైకోర్టు స్టే విధించింది. ఏ చట్టం లేకుండా మీరు ఎట్లా రెగ్యులరైజ్ చేస్తారని చెప్పి ప్రశ్నించింది. దాని మీద ఇప్పుడు ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ధరణిని తొలగించి భూభారతి చట్టం తీసుకొచ్చారు. భూభారతి చట్టంలో సెక్షన్ 6 కింద ఈ రకమైన సాదా బైనామాలన్నింటినీ రెగ్యులరైజ్ చేయడానికి ఒక్కసారి అవకాశం కల్పిస్తూ అందులో ఈ సెక్షన్ పొందుపరిచారు. కాబట్టి సెక్షన్ 6 ప్రకారం భూభారతి చట్టంలోని ఈ సెక్షన్ ప్రకారం వీటి రెగ్యులరైజ్ చేయొచ్చు. ఈ మేరకు రాష్ట్ర హైకోర్టులో వాదనలు విన్న తర్వాత హైకోర్టు దీనికి ఆమోదం తెలిపింది. అక్కడ అభ్యంతరాలు వచ్చినప్పుడు కూడా వాటిని అన్నిటి పక్కన పెట్టి దీన్ని మీరు కొనసాగించవచ్చు అని చెప్పింది. ఆ రకంగా ఇప్పుడు ఎవరైతే 2014 కంటే ముందు, అంటే తెలంగాణ ఏర్పడడానికి ముందు 12 సంవత్సరాల పాటు ఆ భూమి స్వాధీనంలో ఉంటూ తెల్ల కాగితం మీద, అంటే సాదా బైనామాల ద్వారా కొనుగోలు చేసినటువంటి వాళ్ళు, 12 ఏళ్ళ స్వాధీనంలో ఉన్నటువంటి వాళ్ళు దీనికి అర్హత ఉంటుంది. కాబట్టి వాళ్ళు 2020 నాడు 112 జీవో కింద దరఖాస్తు పెట్టుకొని ఉండాలి. ఆ దరఖాస్తు పెట్టుకొని 12 ఏళ్ళు స్వాధీనంలో ఉన్న వాళ్ళకి వీటి మీద హక్కులు కల్పించవచ్చు. ఆ భూమిని వాళ్ళకి పాస్ పుస్తకం వాళ్ళకి జారీ చేయొచ్చు. దీనికి ప్రొసీజర్ కూడా ఉంది. దీనికి ఆర్డీఓకు దీని మీద అధికారం ఉంటుంది. ఆర్డీఓ వచ్చిన దరఖాస్తులు పరిశీలించి ఎవరైతే భూమిని అమ్మారో అమ్మిన వాళ్ళకి నోటీసులు ఇచ్చి వాళ్ళతో మాట్లాడి, అట్లాగే గ్రామంలో దాని మీద ఇతర రైతులను కూడా విచారించి ఇతను స్వాధీనంలో ఉంది, ఇతను అమ్మింది వాస్తవమని నిర్ధారించుకున్న తర్వాత దానికి సంబంధించిన ప్రొసీడింగ్స్ అన్ని ఇష్యూ చేయొచ్చు. ఆ తర్వాత రిజిస్ట్రేషన్ ఫీజు, స్టాంప్ డ్యూటీ కట్టుకుంటే దానికి పూర్తి స్థాయి హక్కులు దాని మీద ఏర్పడతాయి. ఆ రకంగా దీన్ని చేసేదానికి అవకాశం ఇప్పుడు ఏర్పడింది. అందుకని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు హైకోర్టు సిగ్నల్ ఇచ్చింది కాబట్టి తక్షణమే దీనికి సంబంధించిన గెజెట్ నోటిఫికేషన్ జారీ చేయడం, ఆ రకంగా అదే ఆ రెవెన్యూ అధికారులు పూర్తి స్థాయిలో ఈ అప్లికేషన్స్ అన్నిటి కూడా పరిష్కారం చేయడం కోసం ప్రయత్నం చేయడం చాలా అవసరం. గ్రామాలలో పెరుగుతున్నటువంటి భూ సమస్యలు, ప్రత్యేకంగా ధరణి వచ్చిన తర్వాత పెరిగిన సమస్యలు, ఇప్పుడు భూభారతి ద్వారా అన్ని పరిష్కారం చేస్తామని వాగ్దానం, కానీ పూర్తి స్థాయిలో అనుకున్న పద్ధతులు అనుకున్నంత స్థాయిలో ఇప్పుడు అమలు జరగట్లేదు. చాలా ఇబ్బందులు ఉన్నాయి, చాలా రకాల సమస్యలు వస్తున్నాయి, చాలా రైతులు తీవ్ర ఆందోళనకు గురవుతున్న సమస్యలు ఉన్నాయి. అట్లీస్ట్ ఈరోజు సాదా బైనామాల కింద వచ్చిన 9,26,000 దరఖాస్తుల్లో ఏ మేరకు సమస్యలు పరిష్కారమైనా కొంత రిలీఫ్ అనేది రైతులకు, ప్రత్యేకంగా చిన్న సన్నకారు రైతులే దాదాపు 10 లక్షల ఎకరాలు ఈ 9 లక్షల దరఖాస్తులకు సంబంధించిన 10 లక్షల ఎకరాల ల్యాండ్ ఉందని చెప్పి ఇప్పుడు అధికారులు చెప్తున్నటువంటి మాట. కాబట్టి ప్రభుత్వం చిత్తశుద్ధితో సీరియస్గా దీనికి సంబంధించిన దరఖాస్తుల పరిష్కారం మీద దృష్టి పెట్టాలి. ఆ రకంగా ఆ మేరకు రైతులకు ఆ రకంగా రిలీఫ్ ఇవ్వాలి. తెలంగాణ భూ సమస్యల్ని తగ్గుముఖం పట్టేటట్టుగా పూర్తి స్థాయిలో పరిష్కారం అయ్యేందుకు ఇది ఒక ముందడుగుగా కావాల్సినటువంటి అవసరం ఉంది.